ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి Nadendla Manohar తెలిపారు. ధాన్యాన్ని కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే చెల్లింపులు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను సైతం చెల్లించామని మంత్రి మనోహర్ తెలిపారు.
ఈ రోజున ఫైన్ క్వాలిటీ రైస్ అంటే సన్న బియ్యం మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలన్న ఉద్దేశంతో రైతు సోదరులు పెద్ద మనసుతోటి బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానివ్వండి, వాళ్ళు పండించింది వాళ్ళు ప్రభుత్వానికే అమ్మడానికి మొగ్గు చూపించారు. ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న నలభై ఒక్క వేల పాఠశాలలు, నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్కి మేము ఈ రోజున మధ్యాహ్న భోజన పథకం అద్భుతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గత నేను గతంలో చేసిన వివరాలు నేను మీకు చెప్పాను. ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఖరీఫ్ మాసంలో గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం వచ్చినాక చేస్తే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు చేసింది కేవలం ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు. ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ కోసం ప్రత్యేకంగా యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేమందరం కూడా సిద్ధమయ్యాం. ఈ క్షేత్రస్థాయిలో ఉన్న యంత్రాంగం జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోనూ కూడా ఎక్కడ కూడా ఈ పొరపాటు జరగకుండా ఒక మంచి కార్యక్రమం తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం. పదకొండు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయల ధాన్యం ఒక్క ఖరీఫ్లోనే కొనడానికి మేము సిద్ధమయ్యాం. సోదరులకి ఒక సంతోషాన్ని నింపే విధంగా మా వంతు మేము ఏం చేయాలనే దానిపైన సమన్వయపరుచుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. నాణ్యత విషయంలో, సంఖ్య విషయంలో ఆ రెండింటిపైన దృష్టి పెట్టి ఖచ్చితంగా రైతు పైన మాత్రం ఆ భారం పడకూడదు. ఎక్కడైతే జిల్లా స్థాయిలో మిల్లర్ల దగ్గర ఉన్నాయో గోతాలు వాటన్నింటినీ ఆడిట్ చేసి ఆ సంఖ్య ఎంత ఉందో తెప్పించుకున్న తర్వాత జిల్లా జాయింట్ కలెక్టర్లు ఏ ఏ ఆర్ఎస్కేకి పంపించాలి ఈ గోతాలు అనే విషయం పైన వాళ్ళు సమీక్షించుకుని ఒక నిర్ణయం తీసుకుంటారు. నాణ్యత విషయంలో గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పర్యటన చేసినప్పుడు ఆయన కూడా చాలా సీరియస్ అయ్యారు. దాని తర్వాత మేము కూడా దాదాపు ఐదు కోట్ల కొత్త గోతాలు కొనుగోలు చేయడం జరిగింది. గన్నీస్లో ఎక్కడ కూడా నాణ్యత రూపంలో మీకు ఇబ్బంది కాకూడదు, రైతుకి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో దానిపైన కూడా మేము చాలా క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఫోకస్డ్గానే వెళ్తా ఉన్నాం. మీ అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే రైతు సహాయ కేంద్రాలు వారధులుగా ఉండాలి రైతుకిను అటు మిల్లర్లకి.
గతంలో కూడా మేము చూసాం, ఖరీఫ్ అప్పుడు, తర్వాత రబీ అప్పుడు అకాల వర్షాలు వచ్చినప్పుడే మాకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఆందోళనతోటి ఆ మూమెంట్లో రైతులు పాపం వాళ్ళు కష్టపడి పండించిన ఆ ధాన్యాన్ని ఇమీడియట్గా వీలైతే కళ్ళాల దగ్గరే కొనుగోలు చేసేసి తీసుకెళ్ళిపోవాలి, ట్రాన్స్పోర్టేషన్ మీరే అరేంజ్ చేసుకోండి అనే భావనతో ఉంటారు. కాబట్టి వాళ్ళ పైన కష్టాలు మేము చూసాం. వ్యవస్థల్ని గత ఐదు సంవత్సరాల్లో నాశనం చేశారు. ఇంతకుముందు మీ అందరూ మాట్లాడారు, ధన్యవాదాలు మీ అందరికీ. ఎందుకంటే వాస్తవ పరిస్థితులు మీరు వివరించారు, అవి అంతకుముందు ఉండేవి కాదు. ఉదాహరణకి రైతు తను కష్టపడి పండించిన ధాన్యం ఎక్కడ అమ్ముకోవాలో తన హక్కు, అది తన ఆలోచన మేరకు అమ్ముకుంటాడు ఆయన. అంతేగాని మీరు పలానా మిల్లు తీసుకెళ్ళి అమ్మండి, అరవై కిలోమీటర్ల దూరం, డెబ్బై కిలోమీటర్ల దూరం అని చెప్పి వాళ్ళని పంపించి అక్కడ వెళ్ళాక మళ్ళీ ఈ పేటిఎం బ్యాచ్ అక్కడ కూర్చుని మీ డబ్బు కడితేనే మీ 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 సరుకులు మేము దించుకుంటాం అంటే చాలా చాలా ఇబ్బందులు పడిన సందర్భాలు మనం మర్చిపోలేము.
కూడా మీరు మాతో మాట్లాడితే మేము క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో వచ్చే సమస్యలు అంటే ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి నా హనుమాన్ చెప్పగలుగుతున్నాం సార్, ధైర్యంగా చెప్పగలుగుతాం, మీకు ధైర్యంగా అన్ని సమస్యలు చెప్పగలుగుతాం.
రైతు సంఘాలతో కాకుండా రైతులతో మాట్లాడుతాం అన్నమాట. ఓకే,
గతంలో కూడా తమతో కూడా మాట్లాడాను. ఎందుకంటే ఎందుకు ధైర్యంగా చెప్తున్నాం అంటే తమ అర్థం చేసుకుంటారు, పరిశీలిస్తారు, వాటిని పరిష్కరిస్తారనే ఉద్దేశంతో మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
ఖచ్చితంగా
కాబట్టి ట్వంటీ ట్వంటీ వన్లో కూడా అట్లాంటి సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ అందరి అందరితో మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం సార్.
కొంచెం ఇద్దరు కూడా అవకాశం ఇవ్వండి, ఇద్దరు కూడా అవకాశం. Thank you, thank you అండి.
సమావేశానికి అధ్యక్షులు, రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రివర్యులు పెద్దలు మనోహర్ గారికి, గత సమావేశంలో అమలాపురంలో నేను కొన్ని సూచనలు చేశాను మీకు. ఆ సూచనలు ఇంచుమించు అన్ని అమలు చేశారు. దాని గురించి రైతులందరి తరఫున రైతు నాయకుడిగా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వ్యవసాయాన్ని లాభసాటి తీసుకురావాలనేటువంటి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ముఖ్యంగా మీరు లాస్ట్ టైం కొన్ని విప్లవాత్మకమైనటువంటి కొనుగోలులో మార్పులు తీసుకొచ్చారు. ప్రధానంగా రైతు కోరుకున్నటువంటి రైస్ మిల్కి ధాన్యం కోరుకోవడం, ఎస్పెషల్లీ తన సరౌండింగ్స్ లో పదిహేను ఇరవై కిలోమీటర్లు ఎంపిక చేసుకోవడం, ట్రాన్స్పోర్టేషన్ తగ్గించుకోవడం, ట్వంటీ ఫోర్ అవర్స్ లో డబ్బులు వేయడం అనేటువంటిది చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు సార్ కొనుగోలులో. తర్వాత ఇంకొకటి సార్, మంచి పేరు వచ్చింది మన ప్రభుత్వానికి ఆ విషయంలో కనుక ఇంకా మంచి పేరు రావాలంటే కొన్ని సూచనలు చేస్తాం సార్ మీకు. ఏంటంటే మనం ఏదైతే ఎఫ్టీఓ జనరేట్ చేసినప్పుడే హమాలీ ఛార్జీ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎఫ్టీఓతో పాటు అది కూడా జనరేట్ చేసి amount at the same time paddy amount తో పాటు ఆ అమౌంట్ కూడా వేసినట్లయితే రైతులు చాలా ఆనందపడతారు. ఎందుకంటే చాలా చిన్న మొత్తం అది, ఆ మొత్తానికి మనం ఇంచుమించు లేదు. అదేవిధంగా టార్గెట్ ఇచ్చేటప్పుడు కూడా సార్ మీరు బల్క్ టార్గెట్ ఇవ్వండి సార్, కొద్ది కొద్దిగా ఇస్తున్నారు. దానివల్ల కొన్ని సార్, ఎందుకంటే ప్రాక్టికల్ గా కొన్ని సమస్యలు మేము ఫీల్డ్ లో చూసాం కాబట్టి చెప్తున్నాం. ఒక రైతు ట్రాక్టర్ ఇంపోర్ట్ చేసిన తర్వాత ఆర్ఎస్కే కేంద్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు టార్గెట్ అయిపోయినంత బండి అక్కడ ఆగిపోతుంది సార్.
అందుకని మేము కోరేది ఒకటంటే, మిల్లర్స్ కూడా మీరు టార్గెట్ ఇచ్చేటప్పుడు ప్రీవియస్ ఏదైతే మనం టార్గెట్ ఇచ్చామో దాన్ని దృష్టిలో పెట్టుకుని టార్గెట్ ఇస్తా ఉన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, మిల్లర్ కనుక నేను ఇంకా చేయగలను, నేను ఇంకా మీ మీకు ధాన్యం కొనుగోలు చేసి మిల్లింగ్ చేసి ఇవ్వగలను అని అన్నప్పుడు సార్, దానివల్ల ఏమవుతుందంటే లోకల్ మిల్ టార్గెట్ నిలబడి ఉంటుంది. ఇప్పుడు మాకు మొన్న కోనసీమలో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను మీకు. టార్గెట్ అయిన తర్వాత మేము మండపేట, ద్వారపూడి, అనపర్తి అమ్ముకోవాల్సి వచ్చింది. ఒక బ్యాగ్ అక్కడికి వెళ్ళాలంటే మాకు డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మీరు ఇచ్చేది కేవలం ఒక కింటాలకు వచ్చేటప్పటికి మీరు ఇరవై రెండు రూపాయలు ఇస్తా ఉన్నారు. అది దానికి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మాకు ఎక్స్ట్రా అవుతుంది. అదే కనుక మీరు టార్గెట్ ముందుగానే లోకల్ మిల్లులు కూడా చేయగలిగిన వాడికి వాళ్ళ దగ్గర.
మిల్లుకి అమ్ముకోవచ్చు. క్షేత్రస్థాయిలో తేమ శాతం విషయంలో కానివ్వండి, గోదాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, ఎప్పుడు కూడా రైతుని దృష్టిలో పెట్టుకుని ఒక అడుగు ముందే ముందుకేసి మేము నడుచుకుంటూ వచ్చాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల బకాయిలు గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసింది మర్చిపోయి వెళ్ళిపోయిన విషయం రైతులందరూ కూడా ఆందోళన ఉన్నప్పుడు మా ప్రభుత్వం తీర్చింది. ఆ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చి పన్నెండు వందల నలభై మూడు రైతు సహాయ కేంద్రాలు, అదేవిధంగా ఆరు వందల తొంభై ఒక్క రైస్ మిల్స్ని గుర్తించి రైస్ మిల్లో కూడా మేము ఆ వెసులుబాటు కల్పించాం. బ్యాంక్ గ్యారంటీల విషయంలో కానివ్వండి, చాలా పారదర్శకంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించి జీపీఎస్ ద్వారా ప్రతి ట్రాన్స్పోర్ట్ వెహికల్కి కూడా ఎప్పటికప్పుడు మేము సమాచారం తెప్పించుకుని ఆరు గంటల కన్నా ఎక్కువ జాప్యం జరిగితే ఒక అలర్ట్ మెకానిజం ఏర్పాటు చేసి కల్లాల దగ్గర నుంచే రైతుకి ఆ సహాయం అందించడం కోసం ఒక ప్రయత్నం చేశాం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వలన రైతాంగానికి ఏ విధంగా ఆదుకున్నామో మీ దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా కనీసం మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం రైతుని దృష్టిలో పెట్టుకుని మేము ముందడుగు వేస్తామని వచ్చాం. ఈరోజు కనీస మద్దతు ధర ధాన్యం కొనుగోలులో కామన్ గ్రేడ్ వెరైటీని రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకి, అదేవిధంగా ఏ గ్రేడ్ వెరైటీని రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాటితో పాటు ఒక సింప్లిఫైడ్ అప్రోచ్, అంటే సామాన్య రైతు కూడా అధికార యంత్రాంగంతో సంబంధం లేకుండా నేరుగా ట్రాన్సాక్షన్ చేసుకునే విధంగా వాట్సాప్ ద్వారా మేము రైతుకు వెసులుబాటు కల్పించాం. తన పంట ఎంత ఉందో, ఎన్ని బస్తాలు అమ్మాలనుకున్నారో, ఏ మిల్లుకి అమ్మాలనుకున్నారో దానికి ఇమీడియట్గా ట్రక్ షీట్ జనరేట్ అయ్యేటట్టు వాట్సాప్ ద్వారా మా అధికార యంత్రాంగం మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం.
ఆడియో ఎలా వస్తుంది, ఎలా తెలుస్తుంది? వస్తుంది అదే అదే ఎలా తెలుస్తుంది?